మన ఆడపడుచులందరూ శ్రావణ మాసంలో వర వరమహాలక్ష్మి పూజకి అందరూ బిజీ బిజీగా ఉండి ఉంటారు. సో అమ్మవారు ఎంత అందంగా అయితే ఉంటారో మీరు కూడా అంతే అందంగా కనిపించాలి కదా. సో మీ అందరి కోసం మా షాప్లో మంచి అందమైన శారీస్ అన్ని మీకోసం రెడీగా గ్రేడ్ అనేది వాడతామండి. థ్రెడ్లో థిక్నెస్ బట్టి మేము వాడతాము. ఏ పట్టుకి ఏ థ్రెడ్ వాడాలి, ఏ రేషం వాడాలి అనేది కూడా మేము చూసి ఆ పర్టికులర్ శారీకి ఏదైతే బాగుంటుంది అనేది కూడా మేము డిసైడ్ చేస్తామండి. అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవి వచ్చేసి ఈ పళ్ళు అండ్ ఈ బాడీ వచ్చేసి బాడీ అండ్ పళ్ళుది రెండు కలిపి ఇట్లా ఒక్కొక్క దారం ఒక్కొక్క పోగుతో నేస్తారండి మన వ్యూవర్స్. శారీ హౌస్లో స్పెషాలిటీ ప్రతి ఒక్క వృత్తికి దానికి తగ్గినట్టుగా చీర నేయడమే మా యొక్క స్పెషాలిటీ. సో మీకు అలాంటి శారీస్ కావాలి అంటే రామకృష్ణ గద్వాల్ శారీస్కి విజిట్ చేయాల్సిందే.
లేడీస్
అండ్ అందరికీ నమస్తే, welcome to Samvi's Creations. మా షాప్ వచ్చేసి రామకృష్ణ గద్వాల్ శారీ హౌస్ అండి. షాప్ నెంబర్ థర్టీన్ పీవీటీ మార్కెట్లో లొకేట్ అయ్యింది, కొత్తపేట క్రాస్ రోడ్స్. అండ్ ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అన్ని ప్యూర్ గద్వాల్ కంచి బార్డర్ శారీస్ అండి, పెద్ద బార్డర్ శారీస్ ఇవన్నీ ప్యూర్ కుట్టు ఒరిజినల్. అండ్ చూద్దాం రండి కలెక్షన్ ఒకసారి. అండ్ ఈ కలెక్షన్ చూడండి ఎంత బాగుంది. Biscuit colour, biscuit with gold magenta pink border అండి.
mix.
ఎంత పెద్ద బార్డర్ ఉంది చూసారా, ఒకసారి చూడండి. నేను పెడుతున్నా చెయ్యి, ఇంత పెద్ద బార్డర్ అండి. మన అరచేయి కంటే ఇంకొక ఫోర్ ఇంచెస్ పైకి అంత పెద్ద బార్డర్ ఉంటుంది. అండ్ బుట్టీస్ చూడండి ఎంత డిజైన్డ్ బుట్టీస్. ఇవి పెద్ద బార్డర్ ఉంటుంది, పైన వచ్చేసి ఇట్లా చిన్న బార్డర్ అనేది ఉంటుందండి. అండ్ ఆల్ ఓవర్ బుట్టీస్ దగ్గర దగ్గరకు ఉంటుంది. అండ్ ఇది కోటి కొమ్మలు చూసారా ఎంత బాగుంది, పెద్దగా వచ్చాయండి ఇవి. అండ్ ఇది చూడండి మంచి సీ గ్రీన్కి సీ గ్రీన్కి ఇంక్ బ్లూ అదిరిపోయిందండి కాంబినేషన్. అండ్ బార్డర్ చూడండి ఎంత మంచిగా ఉంది బార్డర్, అసలు ఇట్లా మంచిగా బాగా కనిపిస్తుంది కళ్ళకి, ఎంత ఇంపుగా ఉందో. అండ్ బుట్టీస్ చూసారా ఎంత పెద్ద బుట్టీస్ వచ్చాయండి. అండ్ పైన వచ్చేసి చిన్న బార్డర్ ఉంటుంది, సేమ్ ఇవే వస్తుంటాయండి కొట్టుకొమ్మలు అనేవి. అండ్ పైన కింద పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇట్లానే హెవీగా ఉంటుంది. అండ్ ఇది చాలా డిఫరెంట్గా ఉందండి. అండ్ ఇది కొంచెము అఫీషియల్గా క్లాసీగా లుక్ ఇస్తుంది అనమాట మీకు. అండ్ మంచిగా ఏమంటారు, ఇది పింక్ అండ్ రెడ్ షేడ్ అండి. ఇది పింక్ అండ్ రెడ్ షేడ్కి లైట్ బీచ్ కలర్ ఇచ్చారు. అండ్ బుట్టీస్ వచ్చేసి ఇట్లా మామిడి పింజ బుట్టీస్ అండి. ఒకటి గోల్డ్ బుట్టీస్, ఒకటి సిల్వర్ బుట్టీస్, ఒకటి గోల్డ్ ఒకటి సిల్వర్. అండ్ బుట్టీస్ కూడా చూసా. టెంపుల్ చూడండి ఎంత బిగ్ టెంపుల్ వచ్చేసింది. అండ్ మనకి మీరు అనుకుంటుండొచ్చు ఇంత లైట్ కలర్ మీద జరీ ఎట్లా హైలైట్ అవుతుంది అని, అదే స్పెషాలిటీ అండి. కొంతమంది హయ్యర్ అఫీషియల్స్ కానీ ఇట్లా పెద్ద పెద్ద మీటింగ్స్కి, పార్టీ మీటింగ్స్కి అట్లా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఎలా అంటే వాళ్ళు అలానే చిన్న చీర కట్టుకోలేరు, పెద్ద చీర కట్టలేరు. సో పెద్ద చీర కట్టినా కూడా ఇట్లా మన గద్వాల్ ప్యూర్ పెద్ద బార్డర్ కట్టినా కూడా వాళ్ళు సింపుల్గా ఎలిగెంట్గా కనిపించాలని వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కూడా మేము తయారు చేస్తామండి. ఎలా అంటే బ్రైడల్కి బ్రైడల్ వేర్ గురించి ఆలోచించి నేస్తాము, డిజైనర్ వేర్ కొంతమంది ఆలోచిస్తారు కదా, అలాంటి వాళ్ళు రకరకాల స్ట్రీమ్స్ నుంచి వాళ్ళ వాళ్ళున్న ఏమంటారు వాళ్ళున్న వృత్తికి దానికి తగ్గట్టు కూడా మేము చీర నేస్తామండి. అదే రామకృష్ణ గద్వాల్ శారీ హౌస్లో స్పెషాలిటీ. ప్రతి ఒక్క వృత్తికి దానికి తగ్గినట్టుగా చీర నేయడమే మా యొక్క స్పెషాలిటీ. సో మీకు అలాంటి శారీస్ కావాలి అంటే రామకృష్ణ గద్వాల్ శారీస్కి విజిట్ చేయాల్సిందే. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇదే కలర్ ఉంటుందండి. అండ్ పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ చెక్స్ అండ్ బుట్టీస్ అండి. ఇది చాలా క్లాసిక్గా ఎలిగెంట్గా కనిపిస్తారు. అండ్ ఇది వచ్చేసి లైట్ సీ గ్రీన్, సీ గ్రీన్కి సేమ్ ఇట్లా నేరేడు పండు కలర్ అండి. చాలా పెద్ద బార్డర్ మంచిగా ఉంది. అండ్ బుట్టీస్ కూడా చాలా ఆల్ ఓవర్ ఉంటుందండి. ఇది మంచి ట్రెడిషనల్ కలర్. ఇట్లా పెళ్లి కూతురు ఈవెంట్స్కి కానీ వాటి అన్నిటికీ మంచిగా సెట్ అయిపోతుంది. పూజలకి, వ్రతాలకి, మన ఆడపడుచులందరూ శ్రావణ మాసంలో వర వరమహాలక్ష్మి పూజకి అందరూ బిజీ బిజీగా ఉండి ఉంటారు. సో ఆ అమ్మవారు ఎంత అందంగా అయితే ఉంటారో మీరు కూడా అంతే అందంగా కనిపించాలి కదా. సో మీ అందరి కోసం మా షాప్లో మంచి అందమైన శారీస్ అన్నీ మీకోసం రెడీగా ఉన్నాయండి. తొందరగా విచ్చేసేయండి. అండ్ ఇది వచ్చేసి చాలా క్లాసిక్ కలర్ అండి, ఇంగ్లీష్ కలర్. మేము ట్రెడిషనల్ అండ్ ఇంగ్లీష్ కలర్స్ అన్నీ మీకు ప్రొవైడ్ చేస్తామండి. లైట్ లావెండర్ అండి, లైట్ లావెండర్కి మిర్చి రెడ్. ఇప్పుడు ఒకప్పుడు మనకి ఇప్పుడు ఆరెంజ్ ట్రెండింగ్లో ఉంది, కానీ ఒకప్పుడు ఇదే కలర్ ట్రెండింగ్లో ఉండే. అండ్ చాలా బాగుంటుంది ఈ కలర్. అండ్ నైట్ పార్టీస్కి కానీ బర్త్డే పార్టీస్కి కానీ చాలా బాగుంటుంది. అండ్ పైన వచ్చేసి చిన్న బార్డర్ అండ్ కింద వచ్చేసి పెద్ద బార్డర్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు ఇవి. అండ్ ఇది చూడండి, ఇది డార్క్ నావీ బ్లూ. నావీ బ్లూకి అసలు ఇది చూడండి మంచిగా మ్యాంగో ఎల్లో, చాలా బాగుందండి కలర్. అసలు కట్టుకుంటే ఎంతమంది ఉన్నా మీరే హైలైట్ అయిపోతారు, అంత బాగుంది శారీ ఇది. అండ్ ఇలాంటి పెద్ద బార్డర్స్కి మనకి వర్క్ కూడా అవసరం లేదండి, చాలా సింపుల్గా బాగుంటుంది. అండ్ చూడండి ఒకసారి పైన వచ్చేసి ఇలా ఉంటుంది, కింద పెద్ద బార్డర్ అండి. అండ్ బుట్టీస్ కూడా చాలా పెద్ద పెద్ద ఉంటాయి, ఆల్ ఓవర్ శారీ వచ్చేస్తుంది. అండ్ ఇది చూడండి చాలా డిఫరెంట్గా ఉంది శారీ. పీచ్ కలర్కి నావీ బ్లూ, ఇది ట్రెండింగ్ కలర్ అండి. అప్పటికి ఇప్పటికి ఎప్పటికి ఇదే కలర్ ట్రెండింగ్లో ఉంటుంది. ఎన్ని కలర్స్ వచ్చినా ఈ కలర్ కాంబినేషన్ అనేది అల్టిమేట్ ఉంటుంది. అండ్ ఇది పెద్ద చెక్స్ వచ్చి చిన్న చిన్న బుటీస్ వచ్చాయి అనమాట. అండ్ పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉంది అసలు, చాలా క్లాసీ లుక్ ఇస్తుంటుంది. అండ్ ఇది నైట్ హోటల్స్కి కానీ సమ్ ఇట్లా ఏమన్నా మీటింగ్స్కి అటెండ్ అవ్వడానికి కానీ ఒక ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా వెళ్ళడానికి కానీ చాలా బాగుంటుంది. అండ్ డాక్టర్స్కి కూడా చాలా బాగుంటుందండి, వాళ్ళ ప్రొఫెషన్కి ఎంత ఎలిగెంట్గా అంటే చాలా బాగుంటుంది. చూడండి పైన వచ్చేసి చిన్న బోర్డర్ ఉంటుంది, కింద పెద్ద బోర్డర్ అనేది ఉంటుంది. ఇవన్నీ ప్యూర్ కుట్టు అండి. అండ్ చూడండి ఒకసారి ఈ టెంపుల్ వచ్చేసి ఇక్కడ వరకు ఎండ్ అయిపోయి ఉంటుంది. ప్యూర్ ఒరిజినల్లో అయితే ఇక్కడ పళ్ళు వరకు ఎండ్ అయిపోతుంది. అండ్ పవర్లూమ్లో అట్లా కాదండి, సిల్క్ పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువ పెడతారనమాట వాళ్ళు. ఎందుకు అంటే సిల్క్ మెత్తగా అయిపో మెత్తగా ఉండాలని ఆ సాఫ్ట్నెస్ అనేది ఉంటుంది పవర్ రూమ్లో, నేనే చెప్తున్నా. అండ్ పల్ ఇది బార్డర్ వచ్చేసి చాలా గట్టిగా ఉంటుందండి. ఎందుకంటే మిషన్ అనేది ఎంత కౌంట్ పెడితే యాక్సెప్ట్ చేస్తుందో అంతే కౌంట్ పెడతారు. సో మన వీవర్స్ మన మగ్గంలో అయితే అట్లా కాదండి, మనం ఎంత పెట్టుకుంటే అంత ఉంటుంది. సో మేము హైయెస్ట్ గ్రేడ్ అనేది వాడతామండి. థ్రెడ్లో థిక్నెస్ బట్టి మేము వాడతాము. ఏ పట్టుకి ఏ థ్రెడ్ వాడాలి, ఏ రేషం వాడాలి అనేది కూడా మేము చూసి ఆ పర్టికులర్ శారీకి ఏదైతే బాగుంటుంది అనేది కూడా మేము డిసైడ్ చేస్తామండి. అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవి వచ్చేసి ఈ పళ్ళు అండ్ ఈ బాడీ వచ్చేసి బాడీ అండ్ పళ్ళుది రెండు కలిపి ఇట్లా ఒక్కొక్క దారం ఒక్కొక్క పోగుతో నేస్తారండి మన వీవర్స్.
అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి సేమ్ పళ్ళు ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. పైన చిన్న బార్డర్, కింద వచ్చేసి పెద్ద బార్డర్. రెండు బార్డర్స్ యూజ్ చేసుకోవచ్చు మనం. పెద్ద బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కి పెట్టుకోవచ్చు. అండ్ ఇన్ కేస్ ఒకవేళ మన యంగ్స్టర్స్ అయితే ప- పైన పఫ్ పెట్టుకుని చిన్న బార్డర్ యూస్ చే యూస్ చేసుకోవచ్చు. రెండు విధాలుగా యూస్ చేసుకోవచ్చు అండి. రెండు జనరేషన్ వాళ్ళు కూడా మన శారీని హ్యాపీగా కట్టుకోవచ్చు, ఆ, బాగుంటుంది. అండ్ ఇవన్నీ పెళ్లి కూతురికి కానీ, గృహప్రవేశాలకు కానీ, ఏదైనా ట్రెడిషనల్ ఫంక్షన్స్కి శారీస్ చాలా బాగా సెట్ అయిపోతాయి మీకు. అండ్ చాలా మంచి మంచి కలెక్షన్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, whether you are in India or living in abroad, we offer a domestic and international shipping also. You can receive a beautiful saree right at your doorstep. From traditional silks to trending festival collections, every saree is carefully selected with love and quality. To place your orders and uh, for any other queries, you can simply message on a WhatsApp. We will personally assist you with the prices and shipping details and further details also. And uh, thanks for your valuable time.
షిప్పింగే కాదండి, ఆల్ ఓవర్ షిప్ ఇండియా షిప్పింగే కాదు, ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం మేము ఇప్పుడు. అండ్ మీరు ఎక్కడున్నా మన ఇండియన్స్, మన హి- ఏమంటారు, మన మహిళలు ఎక్కడున్నా సరే మీరు గద్వాల్ శారీ కట్టుకోవాలంటే వెంటనే మాకు మెసేజ్ చేసేయండి. మేము ఎంత దూరం అన్నా మేము షిప్ చేస్తాము.